హాయ్ ఎవ్రీవన్, ఈ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చేసిందండి. ఈ ఫ్లాట్ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ సాగర్ హైవేకి 2 కిలోమీటర్స్ ఉంటుంది. మున్సిపల్ బడంగ్పేట్ ఆఫీస్ నుంచి అయితే వాకేబుల్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుందండి. వెల్ సెటిల్ ఏరియా అండి. చూస్తున్నారు కదా కాలనీ ఎలా ఉందో. అతి తక్కువ ధరలో మన ఛానల్లో మాత్రమే ఉంటుందండి. మా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి మమతా7831 అండి. దాంట్లో ఫుల్ హౌస్ వీడియోలు ఉంటాయి, చెక్ చేయండి. ఈ హౌస్ మాత్రం 55 గజాలు మాత్రమే అండి. 18 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. రిజిస్ట్రేషన్ ల్యాండ్ అండి, రిజిస్ట్రేషన్ ఫ్లాటు. మనకి లోన్స్ కూడా వస్తాయండి. చూస్తున్నారు కదా, స్లాబ్ వేసి ఉందండి, 2 షట్టర్లు మాత్రమే ఉంది. 55 గజాలు ఛాన్స్ ప్రాపర్టీ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. వెల్ సెటిల్ ఏరియా అండి. చూస్తున్నారు కదా హౌజెస్ ఎలా ఉన్నాయో. కాలనీ ఫుల్ డెవలప్ అయిన ఏరియాలో ఉంది. అర్జెంట్ సేల్కి అయితే వచ్చిందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మన ఛానల్ మాత్రము సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. అతి తక్కువ ధరలో మన ఛానల్లో చాలా హౌజెస్ ఉన్నాయండి, చెక్ చేసుకోండి ఒకసారి. హౌస్ మాత్రం ఛాన్స్ ప్రాపర్టీ, అస్సలు మిస్ చేసుకోవద్దు.